Hello foodies, welcome to RMSR food and vlogs. Today special bellam gavvalu. చాలా సింపుల్గా పావు కేజీ మైదా పిండిలో పావు కప్పు ఆయిల్ వేసి అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా ముద్దలా కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. gavvalu చేసే చెక్క అండి ఇది. ఇది ఉన్నా లేకపోతే ఫోర్క్ స్పూన్తో అయినా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీడియం హీట్ ఆయిల్లో మనం చేసిన gavvalu కొన్ని కొన్నిగా వేసుకొని 10 నిమిషాలు అలా ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ బంగారు రంగు వచ్చే వరకు అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పావు కేజీలో సగం బెల్లం ఇది. ఒక కొద్దిగా బెల్లం మునిగే వరకు వాటర్ పోసి తీగ పాకం రానివ్వాలి. ఇలా gavvalu బెల్లం ఒక గిన్నెలో వేసుకొని బాగా కలపాలండి. గవ్వలకి బెల్లం పట్టే వరకు కలిపి ఏదైనా పేపర్ మీద లేకపోతే క్లాత్ మీద ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకొని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. చాలా గుల్లగా వస్తాయి, ట్రై చేయండి.